క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాం. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏది పాపము అంటే నీవు దేవుని మాట వినకపోవడము పాపమే, ప్రార్థన చేయకపోవడము పాపమే, దేవునికి వాక్యము చదవకపోవడము పాపమే, ఇంట్లో ఇతరులు పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, ఇంకా ఎవరైనా సరే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకపోవడము పాపమే. ఇంకా ఇక్కడ చూస్తే పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమిస్తుంది. నీకంటే పెద్దవారు ఎవరు ఏ యొక్క ఆజ్ఞ అనగా ఏ పని చెప్పినా ఏ మాట చెప్పినా నీవు చేయకపోవడం పాపము, వినకపోవడం పాపము. ఇక్కడ ఆజ్ఞాతిక్రమమే పాపము అంటూ ఉన్నాడు. ఆజ్ఞను అతిక్రమించే ప్రతి వాడు పాపం చేస్తున్నాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము. కాబట్టి ఎవరైతే చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోతూ ఉంటారో వారు చేసేటువంటిది పాపము. వారు దేవుని దృష్టిలో పాపము చేసిన వారై ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆజ్ఞాతిక్రమమే పాపము అంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీకు దేవుడు చెప్పినటువంటి పనులు ఏమున్నాయి? వాక్యం చదువుతున్నావా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్నావా? కుటుంబ ఆరాధనలు జరిగిస్తున్నావా? దేవుని సువార్తను ఇతరులకు నువ్వు ప్రకటిస్తున్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి నోటితో నీవు దేవుని స్తుతిస్తున్నావా? దేవునికి పాటలు పాడి ఆయనను నువ్వు ఘనపరుస్తున్నావా? ఇలా నీవు చేసినట్లయితే దేవుని దృష్టికి నీవు నీతిమంతులుగా అగుపడతారు. కానీ ఇవేవి నీవు చేయకపోతే ఆయన యొక్క ఆజ్ఞను నీవు తిరస్కరిస్తున్నావు, ఆయన ఆజ్ఞను నీవు అతిక్రమిస్తూ ఉన్నావు. ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు ఇవన్నీ చేయమని మనకు చెప్పి ఉన్నాడు కాబట్టి మనం చేయాలి. మనం చేయకపోతే పాపం చేసినటువంటి వారమైపోతాము. మరి దేవుని మాటలు మనం వినాలా వినకూడదా? ఒకసారి ఆలోచించండి. మనము దేవుని బిడ్డలమై ఉండాలి అంటే దేవుని చెప్పిన ప్రతి మాటను మనం వినాలి. ఎందుకంటే ఆయన మనల్ని పుట్టించాడు, ఆయన మనల్ని స్థాపించి ఉన్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన బిడ్డలుగా ముద్ర వేసుకున్నాడు, తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు, మన పాపముల నిమిత్తమై తన ప్రాణాన్ని త్యాగం చేసి ఉన్నాడు. మరి అంత గొప్ప త్యాగమూర్తికి ఆయన చేసినటువంటి త్యాగానికి మరి ఈరోజు మనం ఏమిచ్చి దేవుని యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నాం?
ఒక్కసారి ఆలోచించండి. ఆయనే మనల్ని పుట్టించాడు, మనలను ఏర్పాటు చేసుకున్నాడు. మనకు ఏ కష్టము రాకుండా, ఏ బాధ రాకుండా, ఏ శోధన రాకుండా, మనము సాతాను ఉచ్చులో చిక్కుకోకుండా, మనము చేసినటువంటి పాపముల నిమిత్తము తాను ఈ లోకానికి వచ్చి సిలువలో బలి అయిపోయి తన రక్తాన్నంతా ధారపోసి తన ప్రాణాన్ని అర్పించినటువంటి దేవునికి మనం ఏం చేస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. ఇంత గొప్ప త్యాగం చేసినటువంటి దేవునికి నీవేమిస్తూ ఉన్నావు? దేవుని చెప్పిన మాట వి నీవు నెరవేరిస్తే అంతకన్నటువంటి సంతోషం మరొకటి దేవునికి ఉండదు. ఎందుకంటే దేవుని చెప్పిన మాట విన్నప్పుడే దేవునికి సంతోషం మన పట్ల. ఆయన మనల్ని నిత్యం సంతోషపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడు. మనము కష్టాలలో ఉన్నప్పుడు మనల్ని రక్షించడానికి వచ్చాడు. మనము బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చడానికి వచ్చాడు. మనము దుఃఖంలో ఉన్నప్పుడు మన కన్నీటిని నాట్యంగా మార్చడానికి వచ్చేసాడు. ఇవన్నీ మనకు చేసినటువంటి దేవుడికి మనం ఏం చేస్తున్నాము? ఆయన చెప్పింది ఒక్కటే, వాక్యము చదవండి, ప్రార్థన చేయండి, నా ఆజ్ఞలను గైకొనండి, నీ శత్రువులను ప్రేమించండి అని చెప్పేసి ఎన్నో గొప్ప గొప్ప మంచి మాటలను మనకు చెప్పాడు. అయితే వాటిలో కనీసం ఒక్కటైనా పాటిస్తున్నామా? ఇవన్నీ పాటించకపోవడం పాపం అంటూ ఉన్నాడు. ఇలాంటి ఆజ్ఞలన్నీ పాటించకపోవడమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపం అని సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు నీకు ఈరోజు ఏదైతే ఆజ్ఞాపించాడో, ఏదైతే చేయమని నీకు చెప్పాడో ఆ విషయాన్ని నువ్వు చేయకపోతే, ఆ మాట నీవు వినకపోతే నీవు దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టే, దేవునికి నీవు వ్యతిరేకంగా పాపం చేసినట్టే. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉంది, మాట వినకపోవడం పాపం అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను మనము వినేటువంటి వారమై ఉండాలి. ఎన్నో వాక్యాలను వింటూ ఉన్నాం, ఎంతోమంది దైవజనులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తూ ఉన్నాం. అలా ఉండకూడదు ప్రియులారా. దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని దేవుని చెప్పిన విధముగా మనము నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించుకోవాలి. మన తలకు బాసికములుగా కట్టుకోవాలి, మన కంఠమునకు హారముగా ధరించుకోవాలి, మన చేతి మణికట్టులకు మనం వాటిని కట్టుకోవాలి. మనం లోపలికి వెళ్ళినప్పుడు, బయటికి వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా ధ్యానం చేసేటువంటి వారమై ఉండాలి. అందుకే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఆజ్ఞాతిక్రమమే పాపము, ఇలాంటి పనులు చేయకపోవడము పాపము అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరం కూడా దేవుని బిడ్డలుగా ఉంటూ ఉన్నాం. దేవుడు చెప్పినటువంటి పనులన్నిటినీ, దేవుడు చెప్పినటువంటి మాటలన్నిటిని వినాలని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడివైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉన్నావు తండ్రి. మాకు ఎన్నో వాక్యాలను మీరు చెప్పి ఉన్నారు, ఎన్నో మాటలను చెప్పి ఉన్నారు నీవు చేయమని. కానీ ఎంతమంది బిడ్డలైతే నీ మాట వినకుండా పక్కకు తొలగిపోతున్నారు. ప్రతి ఒక్క హృదయాన్ని మీరు పట్టుకునమని, ప్రతి ఒక్కరిని నీ బిడ్డలుగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరి హృదయాలను మీ వైపు మళ్లించుకునమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.